పితృ దినోత్సవం సందర్భంగా నాన్నకు ప్రేమతో. నవమాసాలు మోసి కని పెంచేది అమ్మే అయినా చేయి పట్టుకొని నడిపించేది నాన్న. నాన్న అంటే బాధ్యత కాదు, నమ్మకం, ఓ భరోసా, ఓ విశ్వాసం. మొదటి గురువు అమ్మ అయినా అక్షరాల వైపు నడిపించేది నాన్న. ఆకలి తీర్చేది అమ్మే, కానీ కోరికలు తీర్చేది నాన్న. బతుకునిచ్చేది అమ్మ, బతకడానికి సమాజం వైపు నడిపించేది నాన్న. అందుకే నాన్న అంటే అందరికన్నా మిన్న. సంస్కృతి నేర్పేది నేర్పించేది అమ్మే అయినా సంస్కారంతో మెలిగేలా సమాజం వైపు దారి చూపించేది నాన్న. అందుకే అమ్మ లేకుండా నాన్న లేడు. కానీ ఇప్పుడు నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనిపిస్తుంది. కానీ నాన్న వెనకబడలేదు, వెనక నిలబడి ఒక క్షణం సేద తీరుతున్నాడు. వెనక ఉండి పిల్లల గమనాన్ని పరికిస్తున్నాడు. పిల్లల జీవితంలో ఎదుగుతుంటే ఆ తల్లి పడే ఆనందాన్ని చూసి చెమరిన తన కళ్ళను కంటి అద్దాల వెనక దాచలేక ఆనంద బాష్పాలను తుడుచుకోవడానికి ఒక్క అడుగు వెనకపడ్డాడు. కాదు, నిలిచి ఉన్నాడు. తను నాన్నకన్నా తన కన్న వాళ్ళను గొప్పగా పెంచానా, పెంచగలిగానా అని లెక్కలు బేరీజు వేసి చూసుకుంటున్నాడు. అందుకే ఒక క్షణం ఆగి ఇంకా ఏదో నేర్పడానికి ఆలోచిస్తూ వెనకే నిలబడ్డాడు. తనకన్నా ఉన్నతంగా, గొప్పగా, మంచితో మానవత్వంతో తమ జీవితంలో గెలుపులే ఉండాలని ఆశపడుతూ ఆయాసంతో ఓ ఘడియ వెనక నిలబడి యోచిస్తున్నాడు. అలాంటి నాన్నకు ఈ వయసులో ఏం కావాలో చెప్పడు, అడగడు, ఆత్మాభిమానం వల్ల కావచ్చు. అందుకే తనకు తోడుగా కాళ్ళజోడు, కళ్ళజోడు, చేతికి ఊతంగా ఓ చేతికర్ర మాత్రం ఉంచుకున్నాడు. వచ్చినవి కొన్ని, తెచ్చుకున్నవి కొన్ని తన వద్దనే ఉంచుకున్నాడు. స్వార్థంతో కాదు, అవసరం కోసం. అందుకే అప్పుడు అవి బరువు అనిపించడం లేదు. మంచి బతుకు ఇచ్చినా లేకున్నా ఎలా బతకాలో నేర్పించాడు. ఇది తన అనుభవంతో నేర్చుకున్న పాఠం. అదే బాట తన పిల్లల్ని మంచి మార్గంలో నడిపించి మంచి సంస్కారంతో కూడిన చదువులు నేర్పించిన నాన్నలందరికీ నాన్నకు ప్రేమతో వందనం, అభివందనం.